హాయ్ అండి అందరికీ. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే ఈ వీడియో వచ్చేసరికి ఆల్రెడీ మనము ముందు వీడియోస్లో పెట్టడం జరిగిందండి. మనమైతే హనీ ఫామ్ కూడా చేస్తున్నాం అనమాట. అంటే హనీ ఫామ్ కూడా పెట్టామన్నమాట. దాని నుంచి వచ్చిన ప్రొడక్షను, అలాగే ఇది వచ్చేసరికి ప్యూర్ ఆర్గానిక్ అండి. అలా ఎందుకనంటే చాలామంది చూస్తున్నారండి ఇప్పుడు మీరు ఆన్లైన్లో ప్రైజెసే కానీ, అలాగే మనకి డీమార్ట్లో కానీ ఇలా బయట దొరికే అన్నీ కూడా అది ఒరిజినలా కాదా అనేది అయితే నేనైతే చెప్పలేను కానండి. మాదైతే ప్యూర్ ఆర్గానిక్ హనీ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఎలాగంటే ఈ హనీ వచ్చేసరికి మనకి ఎక్కువగా పల్లెటూరులో ఇలాగ చెట్టు కొమ్మలకి వాటికి ఉంటుందండి. ప్యూర్ ఆర్గానిక్ అనమాట. అంటే మనకి దగ్గరలో ఉన్న పూలని సేకరించి ఇవి వచ్చేసరికి హనీ అనేది పెడతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత క్వాలిటీగా ఉందో, ప్యూర్ అనమాట. మళ్ళీ దీన్ని ఇంకా ఏమీ చేయడం అయితే మనం లేదండి. ఎంత ప్యూరో చూస్తున్నారు కదా, క్వాలిటీ కూడా మీకు చాలా అంటే చాలా మంచిదండి. ఎక్కువగా ఇది మనకి ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వడానికి కానీ ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీని ద్వారా మనకి. అలాగే చిన్నపిల్లలకైతే చాలా మంచిగా పనిచేస్తుందండి. ఎందుకంటే మనకి పాతకాలంలో కానీ ఇప్పుడు కానీ మనకు తెలిసిన పెద్దోళ్ళు చాలామంది చెప్తారండి. అంటే చిన్నపిల్లలకి కొంచెం నత్తి కానీ, అంటే కొంచెం సరిగా మాట్లాడడం రాని వాళ్ళకి కానీ, అలాంటి వాళ్ళకి ఎక్కువగా ఏం చేస్తారంటే ఈ తేనె వచ్చేసరికి అరిచేతిలో వేసి ఇలా నాలుకతో అలా నాకిస్తారండి. దానివల్ల ఏమవుతుందంటే నాలుక పలచబడి మాటలు మంచిగా వస్తాయి అంటారు. అలాగే చాలా వరకు పైత్యం ఉన్న వాళ్ళకి కూడా ఈ తేనెని మనకి నిమ్మకాయలో కలిపి అలా పొద్దున్నే ఒక వన్ స్పూను టూ స్పూన్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే పైత్యం కానీ ఇలాంటివి కూడా లేకుండా పోతాయి. అలాగే మీకు మంచి అరుగుదల కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదండి హనీ అయితే ఎంత క్వాలిటీగా ఉందో చూస్తున్నారు కదా. మనం డైరెక్ట్గా మీ అందరికీ చూపించడానికేనండి ఈ వీడియో అయితే చేసింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు టేస్ట్ విషయంలో అయితే చాలా అంటే చాలా అండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ వైల్డ్ హనీ అనమాట. వైల్డ్ హనీ ఎక్కువగా మీరు ఇళ్ళ దగ్గర మనకి తెలిసి మన చెట్లకి లేదంటే ఏదన్నా చిన్న చిన్న కర్రలకి పట్టినప్పుడు తిన్న వాళ్ళకైతే ఇంకా బాగా తెలుస్తుందండి. ఎందుకనంటే ఇది టేస్ట్ కూడా ఎంత క్వాలిటీగా ఉంటుంది అని అంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఒక్కసారి తిన్నామంటే ఇది తింటానే ఉండాలనిపిస్తుందండి. అలాగే హనీ అనేది మనకి ఎంత బాగా అయితే హెల్త్కి ఉపయోగపడుతుందో, అలాగే ఎక్కువ తినడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. అంటే అంటే డై మోషన్ ప్రాబ్లం అలాంటివి వస్తాయండి. ఓకే అండి, అందరికీ కావాలనుకుంటే పైన నెంబర్ ఉంటుంది, ఓన్లీ వాట్సాప్.